ఆంధ్ర టెన్నిస్ బాల్ ప్రీమియం లీగ్ పోటీల్లో జిల్లా స్థాయిలో విజయం సాధించి రాష్ట్ర స్థాయికి ఎంపికైన పూర్వ విద్యార్థి నాయబ్ రసూల్ను కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందం ప్రత్యేకంగా అభినందన కార్యక్రమం నిర్వహించి ఘనంగా సన్మానించారు. మార్కాపురం జిల్లా కొమరోలు మండలం ఇస్లాంపేటకు చెందిన నాయబ్ రసూల్ జిల్లా స్థాయి పోటీల్లో తన ప్రతిభను చాటుకుని రాష్ట్ర స్థాయికి ఎంపికయ్యారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసులు, వ్యాయామ ఉపాధ్యాయురాలు సునీత, ఉపాధ్యాయుడు విశ్వరూపం ఆధ్వర్యంలో శాలువా మొమెంటోలతో ఆయనను సత్కరించారు. ఈ సందర్భంగా ప్రభ ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసులు మాట్లాడుతూ నాయబ్ రసూల్ పాఠశాలలో పదవ తరగతి చదివే సమయంలోనే చదువులలోనూ క్రీడలలోనూ ప్రతిభ చూపాడని, నేడు టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసి క్రీడా రంగంలో మరింత ముందుకు సాగుతున్నాడని ప్రశంసించారు. ఇలాంటి యువత ఇతర యువతకు ఆదర్శమని అన్నారు. అనంతరం వ్యాయామ ఉపాధ్యాయులు సునీత, ఉపాధ్యాయుడు విశ్వరూపం మాట్లాడుతూ కొమరోలులో విశాలమైన క్రీడా ప్రాంగణం ఉండటంతో క్రీడలకు అన్ని అవకాశాలు ఉన్నాయని, యువత చదువులతో పాటు క్రీడలపై కూడా ఆసక్తి చూపాలని తెలిపారు. అనంతరం నాయబ్ రసూల్ తన విజయానికి సహకరించిన పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, ప్రధానోపాధ్యాయులకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు విజయ నిర్మల, మహేంద్ర, శ్రీనివాస ప్రసాద్, రాజశేఖర్, అరుణ్ కుమార్ ప్రసాద్, రఘురామరెడ్డి, రమేష్, మురళీకృష్ణ, చంద్రమౌళి పాల్గొన్నారు.
రెండు వేల పది పదకొండు నేను ఇక్కడ టెన్త్ను అభ్యసించాను. అలాగే ఇక్కడ నుంచి అండర్ నైన్టీన్ మరియు క్రికెట్లో అండర్ నైన్టీన్ మరియు ఇప్పుడు ఆంధ్ర టెన్నిస్ బాల్ క్రికెట్లో ఎంపికయ్యాను. ఇక్కడ నుంచి నాకు మా సార్ వాళ్ళు Vishwarupam sir, Telugu sir, Srinivas sir మరియు మహేంద్ర సార్ అందరూ కూడా ఈ ప్రోత్సాహం ఇచ్చి ఇక్కడ ఈ అభినందన సభను నిర్వహించారు. అలాగే ఇక్కడ నుంచి నేను మంచి పేరు తేవాలని నేను కూడా ఆశిస్తున్నాను, దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అలాగే ఇక్కడ మన ఊర్లో చాలా పెద్ద క్రీడా ప్రాంగణం ఉంది. దానికి కూడా అందరూ పెద్దవాళ్ళు సహకరిస్తూ ఈ స్కూల్ని కూడా మేము ఈ యొక్క స్కూల్ ద్వారా మేము ఎంతో జీవితంలో మంచి కోరి మా యొక్క అలవాట్లు, కోరికలను మేము నెరవేర్చుకుంటూ ఉన్నాం. ఈ స్కూల్ కూడా మంచి పేరు తేవాలని నేను కూడా ఆశిస్తున్నాను. అలాగే మన మండలంలో చాలామంది క్రీడాకారులు ఉన్నారు. వాళ్ళు కూడా ఈ యొక్క క్రీడా ప్రాంగణాన్ని యూటిలైజ్ చేసుకుంటూ మనము ముందుకెళ్ళాలి ఆశిస్తున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఉపాధ్యాయ ఉపాధ్యాయులకు నా యొక్క ధన్యవాదాలు తెలిపి తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు చాలా సంతోషం. మా పాఠశాల పూర్వ విద్యార్థి షేక్ నాయబ్ రసూలు మరి రాష్ట్ర స్థాయిలో మరి టెన్నిస్ బాల్ ప్రీమియర్ లీగ్లో మంచి ప్రతిభ కనపరిచి జాతీయ స్థాయిలో ఆడటానికి ఎంపికైనందుకు మా పాఠశాల ఉపాధ్యాయ బృందం అంతా కూడా ఆనందపడుతూ ఆ విద్యార్థిని మళ్ళీ జాతీయ స్థాయిలో మంచి ప్రతిభ కనపరచాలని ఉపాధ్యాయ బృందం అందరూ కూడా అభినందించడం జరిగింది. మా పాఠశాలలో మంచి క్రీడా ప్రాంగణం ఉంది. అలాగే క్రీ వ్యాయామ ఉపాధ్యాయురాలు ఉన్నారు. మరి అందరం కూడా ఉపాధ్యాయ బృందం కూడా కలిసి పిల్లలందరికీ మంచి స్పోర్ట్స్కు సంబంధించినటువంటి అనేక ఆటల్లో అలాగే అనేక క్రీడల్లో మరి శిక్షణ ఇస్తూ ప్రోత్సహిస్తూ ఉన్నాం. మరి పిల్లలందరూ మంచి ప్రతిభ కనపరిచి రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తేవాలని, ముఖ్యంగా కొమరోలు గ్రామానికి ఆ మంచి వాతావరణం, ఆటల్లో క్రీడల్లో ప్రతిభ కనపరిచే వాతావరణాన్ని ఆ భగవంతుడు అందరికీ కలిగించాలని కోరుకుంటూ అభినందనలు తెలుపుతూ నాయబ్ రసూల్ జాతీయ స్థాయిలో మంచి ప్రతిభ కనపరచాలని మా ఉపాధ్యాయ బృందం అందరం కలిసికట్టుగా అభినందిస్తూ ఉన్నాం.